కూటమి ప్రభుత్వం సంక్షేమానికి గమ్యం చూపుతోందని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. పిల్లలకు చదువుకునేందుకు తల్లికి వందనం ద్వారా ఆర్థిక సహాయం అందజేయడమే కాకుండా నైపుణ్యం పెంచి ఉపాధి అవకాశాలు కల్పించేలా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. తల్లికి వందనం కార్యక్రమంపై విద్యార్థులు, తల్లిదండ్రులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. తల్లికి వందనం పథకంలో 2000 రూపాయలు లోకేష్ ఖాతాలో వేసుకున్నారంటూ వైసీపీ నేతలు ఆరోపించడాన్ని ఆయన తప్పుబట్టారు. లోకేష్ విసిరిన సవాల్ను వైసీపీ నేతలు స్వీకరించాలని డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలకు వెచ్చించిన మొత్తం కంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిందే ఎక్కువ అని మంత్రి పార్థసారథి అన్నారు.
ఆఖరికి ఒక్కరికే ఇచ్చిన పరిస్థితి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే ఈ రోజు ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఇచ్చే కార్యక్రమం మేము చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. 2000 రూపాయలు లోకేష్ గారి అకౌంట్లోకి వెళ్ళినాయి అని చెప్పేసి చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ మాటల మీద తాము నిలబడాలని చెప్పేసి ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను. ఏదైతే లోకేష్ గారు ఛాలెంజ్ విసిరారో దాని మీద వెంటనే చర్చకు కానీ లేదా చర్యలకు కానీ మీరు ముందుకు రావాలని చెప్పేసి కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మీరు కూడా 13,000 ఇచ్చారు అంటే ఆ 2,000 కూడా ఏ విధంగా అయితే మద్యంలోనో ఇసుకలోనో ఏ విధంగా తీసుకున్నారో ఆ విధంగా తీసుకున్నారేమో మీరు కన్ఫర్మ్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఈ ప్రభుత్వం గతంలో కంటే కూడా ఎంతో మెరుగైన సంక్షేమ కార్యక్రమాన్ని అందిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను. రైతు భరోసా ఏదైతే 20వ తారీఖు ఇవ్వబోతున్నామో అది కలుపుకుంటే 1,04,000 రూపాయలు ప్రతి కుటుంబానికి కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మీరేం చేశారు? Manifesto, Bhagavad Gita manifesto, Bible manifesto, Quran అని చెప్పేసి ఏదైతే చెప్పారో దానికి లిమిట్ అయిపోయి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేసిన మాట వాస్తవా కాదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. నేను మీ సంక్షేమ కార్యక్రమానికి ఒక గమ్యాన్ని ఎక్కడైనా సరే చూపించారా ప్రజలకని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఈ రోజు ఇప్పటికే 7 లక్షల కోట్ల రూపాయలు, 6.5 లక్షల నుంచి 7 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి వాటి ద్వారా పనులు కూడా ప్రారంభించి 2 సంవత్సరాల్లో 4.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే మేము చేసే సంక్షేమ కార్యక్రమాలకు కూడా ఒక గమ్యాన్ని చూపిస్తా ఉన్నాం.